అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, డబ్బే జీవితం అని అనుకున్న వాళ్ళకి మనుషుల్ని ఎలా మోసం చేయాలో వాడుకోవాలో తెలుస్తుంది. ఇక మనుషులే ముఖ్యమని అనుకున్న వాళ్ళకి ఎదుటి వాళ్ళ చేతిలో మోసపోవడం మాత్రమే తెలుస్తుంది. కాదంటారా? నిజమే కదా మిత్రమా? ప్రతి ఒక్కరి జీవితంలోనూ కొన్ని కలలు, కొన్ని ఆశలు, కొన్ని జీవితం గురించి ఎన్నో అందమైన ఊహలు కూడా ఉంటాయి. కానీ కొంతమంది రాకతో, కొంతమంది మోసాలతో, కొంతమంది నమ్మక ద్రోహాలతో అవన్నీ కూడా చచ్చిపోయి జీవితం మీదే విరక్తి కలిగేలా చేస్తాయి. కానీ ఇలాంటప్పుడే జీవితంలో ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనకు లైఫ్లో చెడు అనుభవాలు ఎదురైనప్పుడు బాధ అనేది ఎలాగో తప్పదు, ఖచ్చితంగా బాధపడతాం. ఇక అలా అని అక్కడే ఆగిపోయి బాధపడుతూ ఉంటే ఎలా చెప్పండి? అది మన ఒక్కళ్ళతో ఆగదు. కాస్త ఆలోచించి ముందుకు నడిస్తేనే ఒక అందమైన సంతోషకరమైన లైఫ్ అనేది ఉంటుంది. మీరే ఆలోచించి చూడండి, మీకేం అర్థమవుతుంది. అక్కడే ఆగిపోకుండా ముందుకు రండి, అందమైన భవిష్యత్ అనేది ఉంటుంది. ఇది మనల్ని మనం మోయగలిగితే పెద్ద శిక్ష. మనం కృంగిపోతే అవతలి వాళ్ళు సంతోషంతో ఇంకా ఎదుగుతూ ఉంటారు, ఇంకా వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు కావాల్సింది మన బాధ మాత్రమే, వాళ్ళు చూడాలనుకున్నది మనం బాధపడటమే. అదే మనం ఎదిగి చూపిస్తే, ఎదిగి ముందుకు వెళ్తూ ఉంటే అప్పుడు వాళ్ళకి సరిగ్గా అర్థమవుతుంది నిజమైన ప్రతీకారం అంటే ఏమిటి అని. మన ప్రత్యర్థులు ఏదైతే మన జీవితంలో అవ్వకూడదు అనుకుంటారో దాన్ని సాధించి చూపడమే గు నిజమైన గెలుపు. అదే అసలైన విజయం, అదే అసలైన వారిని ఎదుర్కోవటం. ఎదుటి వారికి అర్థం చేసుకునే యొక్క మనసు అనువయంతైనా లేనప్పుడు నువ్వు ఆకాశమంత ప్రేమను చూపినా కూడా ఏం ప్రయోజనం? అది వ్యర్థమే అవుతుంది, ఖచ్చితంగా వ్యర్థమే. ఏ బంధంలో అయినా సరే ఇద్దరు కావాలి అని మనస్ఫూర్తిగా బలంగా కోరుకున్నప్పుడు మాత్రమే ఆ బంధం బలంగా ఉంటుంది. లేదు అంటే ఖచ్చితంగా మధ్యలోనే ఆగిపోతుంది. అది ప్రేమతో మొదలైన బంధమైనా లేదా పెళ్లితో ముడిపడిన బంధమైనా ఏదైనా సరే అలాగే ఉంటుంది. ఒక మనిషిని ప్రేమించాను అంటూ గొప్పగా ఎవ్వరికీ చెప్పుకోకు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా మారిపోతారో ఎవరికీ తెలీదు, ఎలా దూరం అవుతారో ఎవరూ చెప్పలేరు. కాబట్టే అలా దూరమైన రోజున నువ్వే ఈ లోకంలో అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక ఎంతో నలిగిపోవాలి. తప్పు లేకపోయినా కూడా తలను దించుకోవాల్సి వస్తుంది.
గుర్తుంచుకొని ఎలా నడుచుకోవాలో మెలగండి. ఒక పొలంలో ఒక కొబ్బరి చెట్టు ఉండేది. దానికి రెండు కొబ్బరికాయలు ఉండేవట. ఒకసారి అనుకోకుండా ఒక కొబ్బరికాయ జారి చెట్టు పక్కనే ఉన్న బురదగుంటలో పడిపోయిందట. అది చూసి చెట్టుకు ఉన్న మరో కొబ్బరికాయ చాలా హేళనగా నవ్వుతూ, నువ్వు బురదలో పడిపోయావు, ఇంకా అసలు బయటికే రాలేవు అంటూ వెక్కిరిస్తుందట. మరుసటి రోజు యజమాని వచ్చి చెట్టులోని మరో కొబ్బరికాయని తీసుకువెళ్ళి పసుపు కుంకుమతో పూజించి దాన్ని ఒక గిన్నెలో పెట్టి పూజకు ఆ దారిలోనే తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ కొబ్బరికాయ, చూసావా నాకు ఎంత గౌరవం ఇచ్చి పూజించి దగ్గరకి భగవంతుడి దగ్గర పెట్టారో, నువ్వు ఇంకా ఈ బురదలోనే ఉంటావు, నా స్థానం ఇది, నీ స్థానం అది అంటూ వెక్కిరిస్తుందట. ఇది విన్న ఆ కొబ్బరికాయ ఎంతో బాధపడుతుంది. బురదలో కొబ్బరికాయ పూజకు తీసుకెళ్లిన ఆ కొబ్బరికాయని రెండు వంకలుగా పగలగొట్టి దాన్ని ఇంటికి తీసుకెళ్ళి తలా ఓ ముక్క తినేస్తారు. ఇక బురదలో పడిన కొబ్బరికాయ మాత్రం కొద్ది రోజులకు మొలకెత్తి చెట్టుగా మారి కొన్ని వందల కొబ్బరికాయలను ఇస్తుంది. చెట్టు మీద ఉన్న కొబ్బరికాయను యజమాని పూజకు వాడి దాన్ని తినడం వల్ల దాని పుట్టుకకు అర్థం లేకుండా పోయింది, అంతరించిపోయింది. కానీ కింద బురదలో పడిన కొబ్బరికాయ మాత్రం తాత్కాలికంగా ఎవ్వరికీ ఉపయోగపడకపోయినా మొలకెత్తి మరో వృక్షంగా, మహావృక్షంగా మారి శాశ్వతంగా ఎన్నో రకాలుగా అందరికీ ఉపయోగపడుతుంది. తన జన్మకి తానే ఒక చరిత్రను సృష్టించుకుంది. అందుకే అంటారు పడ్డవారెప్పుడు చెడ్డవారు కారని. గుర్తుంచుకో మిత్రమా, ఇది ఒక కొబ్బరికాయ జీవితమే కాదు, మన మనిషి జీవితం కూడా ఇంతే. ఒక్కసారి ఓడిపోయావని ఇతరులు వెక్కిరిస్తే ఆ ఓటమిలో తప్పులు ఎదుర్కొని నువ్వు ముందుకెళ్ళాలి. ఒకరు అనే ముందు మన బ్రతుకు ఎలా ఉంది, ఒకవేళ ఈరోజు బాగున్నా రేపు ఎలా ఉంటుందో అని ఆలోచించాలి. నోరు ఉందని ఎలా పడితే అలా మాట్లాడితే చివరికి ఆ నోరే పడిపోతుంది. గుర్తుంచుకోండి ఈ విషయం. స్వార్థం అనేది వారికి మాత్రమే ఉపయోగపడితే నిస్వార్థం అనేది ఇంకో పది మందికి సహాయపడేలా ఉంటుంది. ఇంకా ఓర్చుకోండి, నేర్చుకోండి. ఎవరో ఏందో అన్నారని బాధపడకుండా ఉండాలి. ఎందుకంటే మనకంటూ ఒక జీవితం రాసిపెట్టే ఉంది. అది వారికి గొప్ప అయితే మన జీవితం మనకు గొప్ప. మనకంటూ సమయం వచ్చిన రోజు తప్పకుండా మనల్ని ఎవరూ ఆపలేరు. ధైర్యంగా ఉండండి మిత్రమా. ఇక నమ్మకంతో కూడా ఉండాలి. అప్పుడే అంతా మంచే జరుగుతుంది. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే ఆస్తులే ఉండక్కర్లేదు, అంతస్తులే ఉండక్కర్లేదు. మనల్ని ఆస్తిగా భావించి జీవితాంతం ప్రేమించే మనిషి తోడుగా ఉంటే చాలు, జీవితమంతా సుఖమయం అవుతుంది. కాదంటారా?
ఒకరిని నిజంగా ప్రేమిస్తే వాళ్ళతో కలిసి బ్రతకడమైనా లేదా చావడానికైనా తెగించేలా ఉండాలి. అంతేకాని పిరికితనంతోనో లేదా ఏదో ఒక కారణాలతోనో మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయి ఒంటరితనం చేసేలా ఉండకూడదు, ఎప్పటికీ ఉండకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ కాలంలో అంతా ఇలానే ఉన్నారు, కాదంటారా? నిజమే కదా. ఈ ప్రపంచంలో తప్పుడు పనులు చేసి పాడైపోయిన వాళ్ళకంటే చెప్పుడు మాటలు విని పాడైపోయిన వాళ్ళు, చెడిపోయిన వాళ్ళే ఎక్కువ. నమ్మకం అనేది మనిషి మీద ఉండాలి, అంతేకాని ఇతరులు చెప్పే మాట మీద కాదు. గుర్తుంచుకోండి ఈ విషయాన్ని. ఇక అందరూ కూడా ఎప్పుడు కూడా ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఏ విషయంలో కూడా రాజీ పడకుండా ముందుకు సాగాలి. నమ్మకంతో ఉండాలి. మన మీద మన నమ్మకంతో ఉండి మన ఆత్మవిశ్వాసంతో ముందడుగు ముందడుగు వేసినప్పుడు ఖచ్చితంగా మీ జీవితంలో గెలుపు అనేది వస్తుంది. విన్నారు కదా మిత్రమా, ఈ ఈ Motivetional వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.